యేసు ప్రభు నామంలో అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వాక్యమునకు సహాయకరముగా ఆదికాండము 19వ అధ్యాయము 9వ వచనము. ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలకి పొమ్మనిరి. మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా ఉండ చూచుచున్నాడు, కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసిదమని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దుమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి. ఈ మాటలలో మనం గమనించినప్పుడు లోతు సొదొమ గొమొర్రా ప్రజలతో మాట్లాడిన సంగతులు, వారికి మేలు చేయాలనే తాపత్రయంతో దేవదూతలను వారి దుష్టత్వమునకు దూరం చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసి మంచి కార్యాలు చేసి దుష్టులైన ఆ సొదొమ ప్రజలను బాగు చేయాలని కూడా ఒకవేళ ఆలోచన ఉండవచ్చు. అయితే లోతు మాటలు వారికి ఇష్టంగా లేవు. వారు లోతు మాటలను హేళన చేశారు, అవమానపరిచారు కూడా. అసలు వారికంటే నీకెక్కువ కీడు చేస్తాము, పక్కకు పమ్ము, ఈడెవడో పరదేశిగా ఉండి మనకు తీర్పరిగా ఉంటున్నాడు అనే మాటలను కూడా వాళ్ళే వాడారు. మంచి చేయాలనుకున్నాడు కానీ వారికి లోతుకే ఎక్కువ కీడు జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మంచి చేసేవారికి కీడు ఎక్కువగా జరుగుతుంది. అందువల్ల లోతును గురించి వారికి తెలుసు, లోతు విశ్వాసవంతుడని కూడా వాళ్ళకి తెలుసు, మంచి ఆత్మీయంగా ఉన్నవాడని కూడా తెలుసు.
కానీ సొదొమ గొమొర్రా పట్టణాల్లోకి వచ్చినప్పుడు భూ సంబంధమైన ఆస్తుల కోసము, వ్యాపారాల కోసము, డబ్బు సంపాదించుకునే విషయంలో శారీరకంగా వారితో ఏకీభవించినట్లుగా, వారితో స్నేహం చేసినట్లుగా, వారితో కలిసిపోయినట్లుగా ఆయన యొక్క శరీర బలహీనతలు కూడా ఆ సొదొమ ప్రజలకు తెలుసు. ఒక్కసారిగా దేవదూతలు వచ్చినప్పుడు వీరు దుష్టత్వాన్ని ఎండగడుతూ ఆయన దైవభక్తుడుగా ప్రత్యేకించుకునుట ఆ యొక్క లోతు ప్రజలకు ఇష్టం లేదు. నీకెక్కువ కీడు చేస్తామంటున్నారు. ఈనాడు మనం కూడా అంతే. లోకస్తుల్లో లోకస్తులుగా ఉండి, పాపులలో పాపులుగా ఉండి, పరిశుద్ధులలో పరిశుద్ధులుగా ఉండి, ఒక్కసారిగా నేను పరిశుద్ధుడని చెబితే మన ఇరుగు పొరుగు వారు, మనతో లోకంలో స్నేహం చేసిన వాళ్ళు మనల్ని నమ్మరు. వీడు ఇప్పుడు దాకా మనతో ఉండి ఇప్పటికిప్పుడే దైవభక్తుల్లా కనబడుతున్నాడని వారికి ఇష్టం ఉండదు. అలాగనే లోతు జీవితం కూడా కనబడుతుంది. నీకెక్కువ కీడు చేస్తామంటున్నాడు. కాబట్టి ఇది ఎంత మాత్రమో కుదరనట్లుగా కనబడుతుంది. అందుకనే ఎవరికైనా మేలు చేయాలనుకుంటే కీడే జరుగుతున్నట్లుగా మనం కూడా బైబిల్లో మనకు ఉదాహరణ కూడా మనం చూడగలుగుతాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 12వ వచనంలో ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యూదులు, నీవు అతని విడుదల చేసితివా, కైసరునకు స్నేహితుడవు కావు, తాను రాజునని చెప్పుకొను ప్రతివాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే అని కేకల వేసిరి. యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు యూదులు యేసుక్రీస్తు వారి మీద అనేకమైన నేరాలు మోపి ఆయనని శిలువ మరణమును విధించాలని ఆయనను పట్టుకుని ఉన్నప్పుడు పిలాతు వారి నుంచి క్రీస్తును రక్షించాలనుకున్నాడు. ఎందుకంటే ఆయన నీతివంతుడని, ఆయన యందు ఏ దోషము లేదని పిలాతుకి అర్థమైంది.
కానీ అతనికి ఎక్కువ కీడు జరుగుతుందని, మాకు రాజు ఒక్కడే, మాకు కైసరే రాజు అంటారు. కైసరికి విరోధంగా చేసిన వాడు ఆయన స్నేహితుడు కాదు అని నీకెక్కువ కీడు జరిగిద్ది, అలాగైతే నీవు పదవీ భ్రష్టుడు అవుతావు, నీ పదవి పోతుంది, యూదులమేనా అన్యుడివైనా నీవు రాజుగా ఉన్నావు మా ఎంపిక ద్వారా. ఇప్పుడు మా ఆజ్ఞలను మా నిర్ణయాలను తోసివేస్తే నీ రాజరికమే పోతుంది అన్నట్లుగా వారి యొక్క కేకలు పిలాతుని న్యాయాన్యాయాలు గ్రహించాడు. అన్యుడైనా కానీ న్యాయమును సత్యమును గ్రహించిన వాడు విశ్వాసిగా ఉంటాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 14:6 నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. యేసులో సత్యాన్ని చూసి నమ్మినప్పుడు అతడు ఒక రకంగా విశ్వాసిలాగే కనబడుతున్నాడు. కానీ న్యాయానికి న్యాయం చేయటానికి తన పదవి పోతుందని యూదులు కోరిక మేరకు యేసును సిలువ మరణమునకు అప్పగించడానికే ఇష్టపడ్డాడు. తనకే కీడు జరుగుతుందని, మేలు మంచికి పోతే చెడు జరుగుతుందని గ్రహించి తనకు తాను మేలు చేసుకున్నాడు. కానీ న్యాయానికి మేలు చేయలేకపోయాడు. అలాగనే ఉంటుందని తెలియజేస్తుంది. మార్కు సువార్త 8వ అధ్యాయము 32వ వచనము, ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పాను. పేతురు ఆయన చేయి పట్టుకొని ఆయన గద్దింపసాగెను. యేసుప్రభువారు తన మాటలు బహిరంగంగా చెప్పాడు. అంటే ఈ మాటలు నేను ఎందుకు ఇలాగ చదవాల్సి వచ్చిందంటే, చాలామంది ఈనాడు నామకార్థ క్రైస్తవులు కూడా ఎలా ఉంటున్నారంటే, అసలు యేసుక్రీస్తు వారు పాపులను రక్షించడానికి మరణించాల్సిన అవసరం ఏముంది, రక్తం చిందించాల్సిన అవసరం ఏముంది, ఆయన యథార్థమైన జీవితం చాలు కదా. మోడర్నిస్ట్ క్రైస్తవులు కూడా ఈనాడు అలాగే అంటున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, యేసు చనిపోవాల్సిన అవసరం లేదు, యేసు ఈ లోకానికి రావాల్సిన అవసరం లేదు, యేసు ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు, యేసుక్రీస్తు వారు రక్తం కార్చాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ఈనాడు చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు.
అపవాది కోరిక కూడా అదే కదా. ఎందుకంటే దేవుని యొక్క సిద్ధాంతం చెబుతుంది, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. రక్షకుడు యూదుల్లోనే పుడతాడని లేఖనాలు ముందుగా చెప్పినందువలన సాతానుడు ఆది నుంచే అపవాది యేసును అంతం చేయాలని, లోకానికి రక్షకుడుగా ఈ లోకానికి రాకుండా ఉండాలని, ఆయన పుట్టకుండా ఉండాలని ఆది కాలం నుంచే చేస్తున్న ప్రయత్నాలు మనందరికీ తెలుసు. ఉదాహరణకు యాకోబు రాహేలునే ప్రేమించాడు, లేయాను ప్రేమించల. యోధా పుట్టాల్సింది లేయాకే, రాహేలుకు కాదు. యోధాలో నుంచి యేసుక్రీస్తు వారు రావాల్సి ఉంది. మరి యోధా పుట్టాలంటే లేయాని పెళ్లి చేసుకోవాలా. అందుకనే లేయాకి జబ్బు కళ్ళును కలిగించాడు అపవాది. కీడు చేసేవాడు అపవాది, మేలు చేసేవాడు దేవుడు. అందము మోసకరం, సౌందర్యం వ్యర్థము అని లేఖనం చెప్పినట్లుగా రాహేలుకు గొప్ప సౌందర్యాన్ని ఇచ్చాడు. ఆమెనొక్కదాన్నే చేసుకోవాలన్నట్టుగా యాకోబుకి ఆశలు కలిగించాడు, లేయాని చేసుకోకూడదని. కానీ విధి నిర్వహణ, ఇక్కడ లాభాను గొప్పతనం ఏమి లేదండి. దేవుని చిత్తము లేయా యాకోబు భార్య కావాలి, లేయా ద్వారా యోధా పుట్టాలి అని దేవుని సంకల్పం దాగి ఉంది అందులో. అలాగనే అంత మాత్రమే కాదు, ఆది నుంచి కూడా యూదులలో నుంచి యూదులే ఉండకూడదని ఎస్తేరు గ్రంథములో హామాను నిర్ణయించినట్లుగా మనం చూస్తాం. మొర్దెకైని యూదులను లేకుండా, భూమి మీద లేకుండా చేయాలనుకున్నాడు. దీని ఉద్దేశం ఏంటంటే యూదా పుట్టకుండా చేయాలని ప్రయత్నం చేశాడు, యూదులు లేకుండా ప్రయత్నం చేశాడు. దీనికి అంతటి కారణము అపవాది యొక్క అండర్ గ్రౌండ్ కుట్ర ఏంటంటే యూదులలో నుంచి క్రీస్తు వస్తాడని, క్రీస్తు వస్తే పాపులు రక్షణ కొరకు చనిపోతాడు, సిలువేయబడతాడని వాడికి ముందే తెలిసి ఆది నుంచే ఆటంకాలను కలిగిస్తున్నాడు. సరే, అంత మాత్రమే కాకుండా ఇంకా ఎలాగ చేస్తున్నాడంటే, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పుట్టి ఆయన పాపుల రక్షణ కోసం చనిపోవటానికి సిద్ధపడినప్పుడు, అదిగో ఇక్కడ మనం చదువుకున్న మార్కు సువార్తలో పేతురు యేసుక్రీస్తు వారి చేయి పట్టుకొని ఇది నీకు దూరమవునుగాక అనేటట్టుగా అపవాది పేతురులోకి వచ్చి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. అంటే శిలువ మరణానికి పోకూడదని యేసుక్రీస్తు వారు మనం యెరూషలేమునకు వెళుతున్నాము, అక్కడ నన్ను పట్టుకుని సిలువేసి చంపుతారు అని అంటాడు.
పేతురులో ఈ ఆలోచన కలిగించింది అపవాది. అందుకనే యేసుక్రీస్తు వారు సాతానా నా వెనకకు పొమ్ము అని అన్నాడు. ఇంత మాత్రమే కాదండి, యోహాను సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో కూడా, గనుక పిలాతు నాతో మాటలాడవా, నిన్ను విడుదల చేయుటకును నాకు అధికారము కలదని, నిన్ను సిలువ మరణము వేయుటకును నాకు అధికారం కలదని నీవెరగవా అని ఆయనతో అనెను. పిలాతు ఈ మాటలు చూసినప్పుడు విడిపించడానికి నేను శక్తివంతుణ్ణి, అలాగే నిన్ను సిలువ మరణం విధించడానికి కూడా నేను అధికారం గలవాడనని తన అధికారాన్ని బట్టి నాకు నీవేమి ఉత్తరం చెప్పవా, నీ అందు ఏ పాపం లేదని నాకు తెలుసు, నిన్ను విడిపించాలని నాకు తెలుసు అన్నట్లుగా లోకాధికారిలో కూడా అపవాది దూరి న్యాయమును మాట్లాడుతున్నట్టుగా చేసి యేసును సిలువ మరణం నుంచి తప్పించాలని ఇది అపవాది యొక్క కుట్ర అయ్యి ఉన్నదని మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఆఖరిగా ఆయన ఆ అపవాది చేసిన మరొక ప్రయత్నం ఏంటంటే, మత్తయి సువార్త 4వ అధ్యాయము 10వ వచనంలో యేసు వానితో సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంటే ఈ మాటల్లో యేసుక్రీస్తు వారు బాప్తిసం పొంది యొర్దాను నదిలో ఒడ్డుకొచ్చినప్పుడు 40 దినాలు ఆత్మచేత అరణ్యమునకు ప్రార్థన చేయుటకు బలపరచటానికి వెళ్ళినప్పుడు ఇదే అదును చూసుకొని సాతానుడు, నీవు దేవుని కుమారుడు అయితే ఆకలవుతుంది ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకోమన్నాడు. దేవుని కుమారుడు కాదు, నువ్వు దేవుడు కాదని అపవాది మాటలు వినేటట్లుగా, దేవుని మాటలను త్రోసివేసేటట్లుగా డైరెక్ట్గా వాడే రంగంలోకి తిరిగి యేసుక్రీస్తు వారితోనే పోరాడుతున్నాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ గుడి శిఖరము నుంచి దూకు, నీ కాలుకు రాయైనా తగలకుండా దేవదూతలు నిన్ను కాపాడుతారు కదా అని ఆయన రెచ్చగొడుతున్నాడు. యేసుక్రీస్తు వారికి వానికి వాక్యంతోనే సమాధానం చెబుతున్నాడు. ఆఖరిగా చెబుతున్న మాటలు ఏంటంటే, వాడికి తెలుసు నేను ఓడిపోతానని, ఆయన గెలుస్తాడని, ఆయన పంతము నెగ్గుతుందని, నా పంతము ఓడిపోతుందని, నాకు నిర్ణయించిన అగ్నిగుండమునకు నేను వెళ్ళవలసి వస్తుందని తెలిసి చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. ఎందుకండి ఈ రాజ్యమును, ఈ అధికారాలు ఇవన్నీ నాయే, నేను ఎవరికైనా ఒకరికి ఇవ్వాలని ఆశపడుతున్నాను, అది ఎవరో ఎందుకు, నీకే ఇస్తాను, నాకు ఒకసారి మురుక్కు అన్నాడు.
ఎంత తెలివండి అపవాది, ఎన్ని కుయుక్తులతోటి ఆయన శిలువ మరణానికి పంపుకుని ఉండేటట్లుగా. అంటే నువ్వు శిలువ మరణం పొందాల్సిన అవసరం లేదు, ఇక నువ్వేం చేయని అవసరం లేదు, ఊరక నా పాదాలకు మొక్కితే చాలు, ఈ రాజ్యం మొత్తం నీకు ఇచ్చేస్తానంటున్నాడు. అక్రమంగా రాజ్యం సంపాదించడం వీరుల లక్షణము కాదు కాబట్టి యేసుక్రీస్తు వారు సాతానా నా వెనుకకు పొమ్ము, ప్రభు అయిన దేవునే మొక్కవలసి ఉన్నది కదా ఆయన చెప్పాడు. చూశారండి వాడి ఆటంకాలు, వాడి ప్రయత్నాలు ఎన్ని విధాలుగా ఉన్నాయో. ఆ లక్షణాలే ఈనాడు చాలామంది విశ్వాసంలో కూడా వచ్చినవి. అందుకే వారు మాట్లాడుతుంది అట్లాగా. ఎందుకు యేసుక్రీస్తు వారు సిలువేయాల్సిన పనే ఉంది? ఆయన మాదిరి జీవితం చాలదా? ఆయన ప్రాణం పెట్టాల్సిన పనే ఉంది? ప్రాణం పెట్టకుండా పాపులను రక్షించలేడా? ఈ ప్రశ్నలు ఎలాగున్నాయంటే నిజమే అన్నట్టుగా ఉన్నాయి. కానీ లేఖనాన్ని తప్పుతున్నారు అన్న సంగతి వారికి గుర్తెరగకుంటున్నారండి. మారు మనసు పొందరు, మార్పు చెందరు, దేవుని నమ్మరు, దేవుడు ఆత్మ వారిలో ఉండదు. కానీ ఈనాడు ఇంకొక టైపులో అపవాది దేవుని బిడ్డల్లో విశ్వాసుల్లో పనిచేస్తున్నాడు. నమ్మకుండానే దైవ కార్యాలను చేస్తారు, నమ్మకుండానే దేవుని వాక్యాలు చెబుతారు, నమ్మకుండానే అద్భుతాలు చేస్తారు, నమ్మకుండానే అపవిత్రాత్మలను ఎల్లగొడతా ఉంటారు. ఇలాంటి తెగ అబద్ధ బోధకులు చాలామంది ఉన్నారని బైబిల్ గ్రంథం చెప్తున్నట్లుగానే ఇక్కడ అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 15వ వచనంలో, అందుకు ఆ దయ్యము, నేను యేసును గురించి ఎరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, గాని మీరెవరని అడగగా అనే మాటలు చూస్తున్నాం. ఒక యూదుడైన సేవా కుమారులు 7. అతడు యూదుడు, అంతేకాదు ఆయన ప్రధాన యాజకుడని కూడా రాయబడి ఉంది. దేవుని సేవ చేసేవాడి 7 కుమారులు. వాళ్ళు నిజంగా నమ్మలా ప్రభుని. ఏలీ కుమారులు నమ్మనట్టుగానే ఇక్కడ వీరు కూడా నమ్మలా. నమ్మకుండానే మేము కూడా యేసుని గురించి ప్రకటిస్తాము, అద్భుతాలు చేస్తాము, దయ్యాలు పారగొడతాము అని చెప్పి ఒక అపవిత్రాత్మ పట్టిన వారి దగ్గరకు వచ్చి యేసునామను ఉచ్చాటన చేస్తున్నారు. యేసునామను అపవిత్రాత్మను వెళ్ళగొట్ట చూస్తున్నారు. అయితే వానిలో ఉన్న అపవిత్రాత్మ పట్టిన వానిలో ఉన్న ఆ దయ్యమే మాట్లాడింది.
నేను యేసుని ఎరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, మీరెవరు అని వారి మేన పడి వారిని లొంగదీసి వారి బట్టలు లాగివేసినట్లుగా చూస్తాం. అయితే ఆ ఏడుగురు దిగంబరులై అపవాది నుండి పారిపోయినట్లుగా చూస్తాం. చూచారండి, సాతాను ముసుగు ఎలాంటిదో. నమ్మకుండానే, మార్పు పొందకుండానే, జీవితాన్ని మార్చుకోకుండానే దేవుని బిడ్డల్లాగా నటింపజేసేటట్టుగా చేసి లోకానికేమో వారి దేవుని బిడ్డలని ప్రకటన చేస్తూ మరలా ప్రత్యక్షంగా అపవాది వాడిని గద్దించి లొంగదీసి దేవుని నామానికి అవమానం కలిగించేటట్లుగా ఎలా చేస్తున్నాడు. కానీ దాన్ని గుర్తెరగాలి విశ్వాసులనేవారు, దేవుని నమ్మిన వారు, నమ్మని వాళ్ళు కూడా. నాలో అపవాది పనిచేస్తున్నాడా, దేవుని ఆత్మ పనిచేస్తుందా అని వాక్యముతో తమ జీవితాన్ని బేరీజు చేసుకొని నాలో క్రియారూపం దాలుస్తుంది పరిశుద్ధాత్ముడా దురాత్మ అనేది మనల్ని మనం పరీక్ష చేసుకోవాల్సి ఉన్నది. అందుకనే చాలామంది బోధకులుగా కానీ లేక సేవకులుగా కానీ అనేకులకి అద్భుత కార్యాలు చేసేవారుగా కానీ ఉండకూడదు. అట్లా ఉండటం వల్ల ప్రమాదము, రెండంతల కీడు అనుభవిస్తారు. లోతును కూడా అదే కదా వాళ్ళంది, వారికంటే నీకు ఎక్కువ కీడు చేస్తామని, మేము దేవదూతలు మాత్రమే, నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రమే పాడు చేయాలనుకుంటున్నాం. నువ్వు మాకు అడ్డు చెప్పావంటే, నువ్వు మాకు దేవుని బిడ్డగా కనబడాలనుకున్నావంటే, ఇప్పుడు దాకా నువ్వు మాతో లోకస్తుడిగా జీవించి ఇప్పటికిప్పుడే నువ్వేదో మార్పు చెందినట్లుగా వాళ్ళు రాగానే దేవుని బిడ్డగా నీవు కనబడాలనుకుంటే వాళ్ళకంటే ఎక్కువగా నీకు ఎక్కువ కీడు చేస్తామన్నారు. అంతేనండి. ఈనాడు మనం కూడా మార్పు లేకుండా, మారు మనసు పొందకుండా, దేవుని వాక్య ప్రకారంగా నడుచుకోకుండా, ఇలాగ దేవుని బిడలంగా, సువార్థికులంగా, దేవుని పనిచేసే వారంగా ఉంటే సాతాను నీకెక్కువ మూడిద్దని చెబుతున్నాడు వీళ్ళకు కూడా. అందుకనే యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో, నా సహోదరులారా, బోధకులమైన మనకు మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. చూచారండి ఎంత బాగా చెబుతున్నాడు. మీలో అనేకులు బోధకులు కాబాకండి. మీలో పరిశుద్ధాత్ముడు లేడు, మీరు మారు మనసు పొందలా, మార్పు చెందలా.
అలా జరిగినట్లుగా నటించేటట్లుగా అపవాది మీలో ఉండి చేస్తున్నాడు. ఒకవేళ మీ మాటలు లోకానికి తీయగా ఉండవచ్చు, తేనె వలె ఉండవచ్చు. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారునట్లుగా అపవాది మాటలు కూడా తీయగా ఉండవచ్చు. మీ మాటలు కూడా లోకంలో అనేకులకి బ్రహ్మాండంగా ఉండవచ్చు. కానీ పరిశుద్ధాత్ముడు మీ ద్వారా వారి జీవితాల్లో పనిచేయడు. అబద్ధ బోధకులు మీరు. మీరు మార్పు చెందకుండా వాళ్ళని ఎలా మార్పు చేస్తారండి? మీరు మారు మనసు పొందకుండా వాళ్ళని ఎలా మారుస్తారు? నీలో దేవుడు లేకుండా వాళ్ళని ఎలా మారుస్తారు? నువ్వు గుడ్డివాడివై ఉండి మరొక గుడ్డివానికి ఎలాగ దారి చూపించగలవు? నువ్వు బాగుపడాలి కదా. అలాగుండి మీరు బోధకులుగా ఉండబాకండి. అలాగుంటే మీకు కఠినమైన తీర్పు ఉందని చెబుతున్నాడు. లోతుకు వలె వారికంటే నీకు ఎక్కువ కీడు చేస్తామని చెప్పినట్లుగా లోతు మాటలు వాళ్ళు ఎదుట హేళనాస్పదమైనట్లుగా వారి ఎదుట లోతు యొక్క విశ్వాసం పనికిరాల, లోతు యొక్క ఆత్మీయత పనికిరాల, లోతు యొక్క మాటల పనికిరాల. ఎందుకంటే లోకంలో వారితో కూడా ఇప్పుడు దాకా ఉండి దేవదూతలు రాగానే ఆయన మనసు మార్చుకొని మరలా నేను విశ్వాసిని, నేను ఆత్మీయుడను అన్నట్టుగా ప్రత్యక్షమయ్యాడు. అందుకు లోకానికి ఇష్టం లేదు. ఈనాడు కూడా లోకంలో లోకస్తులకు నిజమైన మార్పు లేకుండా, ప్రభు రక్తములో కడగబడకుండా, మార్పు జీవితము మారు మనసు లేకుండా ఒకవేళ నువ్వు దేవుని పనులు చేసినా అది నీకు ఎక్కువ కీడుకే గాని మేలుకు కాదు అని ఇందులో మనము స్పష్టంగా చూడగలుగుతున్నాం. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఎలాగుంది? నా తోటి దైవజనులైనా సరే, సంఘ పెద్దలైనా మన పని ఎలా ఉంది? మన బ్రతుకు ఎలా ఉంది? మన మార్పు ఎలా ఉంది? ఒకవేళ లోతులాగా ఉన్నామేమో. లోతు నీతివంతుడిగానే కనబడ్డాడు. ఆ సొదొమ గొమొర్రా పట్టణము అగ్నిచేత కాల్చబడవలసిన ఆ స్థానంలో ఉండకుండా తప్పించబడ్డాడు. కానీ తన వలన ఏ ప్రయోజనము ఆ ప్రాంతానికి పనికి రాలేదు. అలాగే మనం కూడా ఉన్నామేమో. ఒకవేళ అలాగుంటే మనం తీర్పు పొందవలసి ఉంది, శిక్ష పొందవలసి ఉంది.
అబద్ధ బోధకులుగాను అబద్ధ ప్రవక్తలుగాను మనం ఉండకూడదని అనేక మంది దైవసేవకులకు, బోధకులకు ఈ వివరాన్ని యాకోబు వివరిస్తున్నాడు. సహోదరులారా అంటున్నాడు, మీలో అనేకులు బోధకులై ఉండకుడి అంటున్నాడు. మనం ఏమై ఉండాలో మన ఆత్మీయ స్థితిని బట్టి మనల్ని మనం బేరీ చేసుకొని ప్రభువుకి మహిమార్థంగా జీవించే వారంగా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తూ దేవుడి మాటలు మన కోసం దీవించినట్లుగా ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మితిలేని ప్రేమకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. దయచేత కృపచేత నా ప్రభా మీరు అందించిన ఈ మాటలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రభా నాయనా తండ్రి, ఆనాడు లోతు ప్రవర్తన జీవితము ఆ సొదొమ పట్టణస్థులకు ఎంత మాత్రము మేలుకరంగా లేదు. ఆయన బోధ కూడా పనికిరాలేదు తండ్రి. ఈనాటి బోధకులకు నాయన తండ్రి అతను ఒక సవాలుగా కనబడ్డాడు. చాలామంది విశ్వాసులు కూడా లోకస్తులతో మేము స్నేహం చేయకపోతే లోకస్తులు మేము ఎలాగూ మార్చగలము అని అంటున్నారు. నాయన మారుస్తారో వీళ్ళు నష్టానికి గురవుతారో ఇక్కడ లోతు జీవితంలోనే మాకు ఆన్సర్ కనబడుతుంది తండ్రి. నా ప్రభా నాయనా తండ్రి, దీన్ని బట్టి మేము ఎలాగుండాలనో నాయన మాకు నేర్పించమని, సహాయం చేయమని నాయనా తండ్రి, మా బ్రతుకులు, మా బోధలు, మా జీవితాలని హెచ్చరించుకుంటూ మిమ్మల్ని చూసుకొని మీకోసం ఆత్మీయంగా జీవించి మీ ద్వారా మేలు పొందే బ్రతుకులు మాకు దయచేయమని మీ బలమైన హస్తాలకు అప్పగించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
Our address: Bethel Prayer Hall, Christian Brethren Assembly, NSP Colony, Kurichedu, Prakasam District, Andhra Pradesh 523304.